చిన్నశంకరంపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ భాగ్యలక్ష్మి మండలంలోని ప్రత్యేక అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. గ్రామాలలో ఉన్న సమస్యలు, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, అదేవిధంగా మంచినీటి సమస్యపై అడిగి తెలుసుకున్నారు.
మీకు కూడా అందరికీ. అయితే ఇప్పుడు మనకు ఆన్గోయింగ్ వర్క్స్ మేడం, ముఖ్యంగా మనకు వచ్చేసి drinking water and sanitation madam, ప్రస్తుతం జరుగుతున్నది. Drinking water and sanitation, drinking water కూడా ప్రాబ్లం రాకుండా సెక్రటరీలు చాలా కోఆపరేటివ్గా ఆధ్వర్యంలో మైనర్ రిపేర్స్ విలేజ్లలో జరుగుతున్నాయి మేడం. అవి కూడా దాదాపు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి మేడం. కొన్ని ఇంకా ఒకటి తేటగడ్డ, ఒకటి బడిబాటలో భాగంగా పల్లె నిద్ర కూడా చేయడం జరిగింది మేడం. బడిబాటలో భాగంగా పల్లె నిద్ర చేసి
మీటింగ్ పెట్టడం జరిగింది. మరియు సెక్రటరీల ప్రాబ్లమ్స్ చెప్పిండ్రు. మేము వాళ్ళ బిల్లు రాలేదని వాళ్ళు చెప్తుండ్రు. మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు సహాయం సహకారం చేస్తామని చెప్తున్నాము. ఏదున్నా కానీ కొంచెం ఎమ్మెల్యే గారు తొందరగా చేస్తారని.